గోరంత గూటికి చేరిందే శిలక, కాని గోరోజనమే ఇంకా తగ్గలేదు మొలక. ఆ చిలక ఆ గిలక ఓ మొలక. ఓసస్ నిన్న మొన్నటిదాకా ఎవర్రా బాసు అని గడ్డం కింద చెయ్యట్టుకొని తగ్గేదేలే తగ్గేదేలే అని తాటికాయ మోమేసుకొని తెగ కట్టింగులు ఇచ్చాడు. పుష్ప అంటే అడవిలో మంట ఆవకాయ బద్ద అన్నాడు. కానీ పోలీసు వాళ్ళు అరెస్టు చేసి బొక్కలో ఎట్టేసరికి జబ్బల వీరుడికి దెయ్యం వదిలింది. ఒక్క రేతిరి జైల్లో శాప మీద పడుకున్నాక ఫ్లాష్ బ్యాక్ మొత్తం గిర్రున తిరిగింది కాబోలు. హాయ్ బాబోయ్, బాసు లేకపోతే మనకు బ్యాక్గ్రౌండ్ లేదురా ఎర్రి పుష్పం. ఎందుకురా ఊరికి అడ్డగోలు మాటలన్నీ మాట్లాడతావు? ఆయన ముందు నువ్వెంతరా షెడ్డీలు వేసుకుని తిరిగేవాడివి, అట్టాగే ఉండక ఎందుకు చెప్పు లేనిపోని అహంకారం. ఇప్పుడు చూడ తంతే వచ్చి బొక్కలో పడ్డావు అని జైల్లో ఉన్న ఒక్క రేతిరి అంతరాత్మ గట్టిగా మొట్టికాయలు వేసినట్టుంది. పైగా సినిమా దొబ్బింది. అన్ని కోట్లు ఇన్ని కోట్లు అని వాళ్ళు వాళ్ళు జబ్బలు సరుతున్నారు, కానీ చిల్లర లెక్క పెట్టుకుంటున్నారట. అందుకే బాస్తో ఎట్టుకుంటే కుక్కలు చింపిన ఇత్తరైపోద్ది, ఎందుకొచ్చిన బల్పు కాస్త తగ్గించుకుంటే పోలా అని ఇంటికెళ్ళి మరి కలిసొచ్చాడు. తగ్గేదేలే తగ్గేదేలే అన్నాడుగా, ఇప్పుడు ఎట్టా తగ్గాడు మరి? కర్మ చేసిన కర్మ ఎవ్వరిని ఇడిచిపెట్టదు, దూల దూల తీర్చేత్తది. ఇర్ర ఈగితే ఇదిగా ఇట్టాగే నేల నాకిత్తది. దెబ్బకు జబ్బల వీరుడు ఒక్క మెగాస్టార్నే కాదు, చిన్నబాబాయి నాగబాబును కూడా కలిసేసి వెళ్ళాడు. అట్టాగని అయ్యగారికి ఎంత ప్రేమో అనుకునేరు. సినిమాకి కలెక్షన్లు తగ్గుతున్న కొద్దీ కన్నింగు రాజాకు బాసు ఫ్యామిలీ మీద వల్లమాలిన ప్రేమ పెరిగిపోతుంది. జైలుకెళ్ళొచ్చాక ఇంటికొచ్చి మరి కలిసేసి వెళ్ళారు నిర్మాతలు, డైరెక్టరు. ఒరే బాబా, నీ పైత్యం ఇప్పటికైనా తగ్గించుకోరా నాయన, అసలే థియేటర్లో ఈగలు కొట్టుకుంటున్నారు, పెద్ద బొక్కడేలా ఉంది. తంతే బూరెల బుట్టలో పడ్డట్టు కరెక్ట్ ఛాన్స్ దొరికింది. వాళ్ళు సానుభూతి చూపించినప్పుడే వెళ్ళి కాళ్ళట్టుకో, అట్టాగైనా సినిమాకి డబ్బులు వస్తాయేమో అని చెప్పినట్టున్నారు. అందుకే బండి వేసుకొని లగెత్తుకుని వెళ్ళాడు. పోనీ దండం పెట్టాడా, మావయ్య ఆశీర్వాదం ఏమైనా తీసుకున్నాడా అంటే అది లేదు. ఎక్కడికి వెళ్ళినా పెద్ద మైకేల్ జాక్సన్లా ఐకాన్ స్టార్ ఏ ఏ అని సొక్కాల మీద రాసుకుని వెళ్తున్నాడు, బిల్డప్లు ఇస్తున్నాడు. జబ్బల వీరుడి కన్నింగ్ బుద్ధి తెలుసు కాబట్టి మెగా ఫ్యామిలీలో రెండో తరం హీరోలంతా అయ్యగారిని ఇంకా కలుపుకోవటం లేదట. బాసు మనసు బంగారం కాబట్టి ఆయన అందరినీ క్షమించేస్తాడు. ఇక మొన్న మీడియా వాళ్ళు అభిమానులు ఇంటి దగ్గర గంటల తరబడి ఎదురు చూస్తే thanks అని చెప్పేసి ఇంట్లోకి దొబ్బేశాడు రింగు రింబోలా. ఇంకో పెద్ద విషయం ఏంటంటే పుష్ప 2 సినిమాలో జబ్బల వీరుడు తనతో ఫోటో దిగలేదని పెద్ద పుడింగి మాదిరి ఏకంగా సీఎంనే మార్చేస్తాడు. తనతో ఎట్టుకుంటే ముఖ్యమంత్రినైనా సరే ముప్పు తిప్పలు ఎడతానన్నట్టు చూపించాడు. కానీ రియల్ లైఫ్లోకి వచ్చేసరికి ఏటైంది, సీఎం సితారైపోయింది. సీఎం తలుచుకుంటే ఏటైపోతుందో అయ్యగారికి 5 నిమిషాల్లో చూపించాడు రేవంత్ అన్న. చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని చిన్న జలకిచ్చాడు అంతే. దెబ్బకి ముఖ్యమంత్రి గారి ఇలువేంటో తెలిసొచ్చింది. ఇంకోసారి సీఎం పాత్రల మీద పంచులేసే సినిమాలు తీయాలంటే అయ్యగారికి సుస్సు పడిపోద్ది. అయినా ఫోటో దిగలేదని సీఎంను కుర్చీలోంచి దింపడమేటి బలుపు, నిలువెల్లా అహంకారం కాకపోతేను. కానీ ఏ మాట కామాట, జబ్బల వీరుడు నా ఇష్టం చెప్పను బెదర్, తగ్గేదేలే, ఫైరు, అడవిలో మంట, బ్రాండు అని ఎంతెంత నీలిగాడో అన్నీ కలిపేసి గట్టిగా చెల్లించేసింది కర్మ. తగ్గేదేలే అన్నోన్ని తగ్గేలా చేసింది.